బెజ్జంకి మండలంలోని ఎలాంటి అనుమతులు లేకుండా తోటపల్లి, గాగిల్లాపూర్ గ్రామాల నుండి అక్రమ ఇసుక రవాణా జరుగుతున్నట్లు తన దృష్టికి వచ్చిందని, దీనిని అరికడతానని నూతనంగా బాధ్యతలు స్వీకరించిన బెజ్జంకి తహసీల్దార్ పి చంద్రశేఖర్ తెలిపారు. ఆయన సోమవారం మీడియాతో మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తక్కువ ధరలో ఇసుక అందేలా చూస్తానన్నారు. భూ సమస్యలు ఏవైనా ఉంటే నేరుగా వచ్చి తనను కలవాలని, మధ్య దళారులను నమ్మి మోసపోవద్దని తెలిపారు.
నేను ఈ మధ్యలే బెజ్జంకి తహసీల్దార్గా బాధ్యతలు తీసుకున్నా. మండలంలో ఉన్న సమస్యలన్నింటిపైన అవగాహన నాకు ఇదివరకే ఉంది. ప్రస్తుతం కూడా ఇంకా ఉన్న సమస్యలన్నీ కూడా స- సొల్యూషన్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం పరిష్కారం చేయడానికి నేను ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా మండలంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఇసుక అక్రమ రవాణా జరగకుండా ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ కూడా ఇసుక తక్కువ ధరలో అందేలా తగినంత చర్యలు తీసుకుంటాను. తర్వాత భూముల విషయంలో కూడా మీరు ఎటువంటి మధ్యవర్తుల్ని మీరు ఆశ్రయించవద్దు. నేరుగా కార్యాలయానికి వచ్చి మాకు దరఖాస్తు చేస్తే మేము అటు సమస్యను పరిష్కరించడంలో మీ అందరికీ కూడా నా సహాయ సహకారాలు అందిస్తాను.